ఉద్యోగాలు దొరుకుతాయని నీ జాగాలని అలిసి పెట్టుకుంటామని ఎవరు అనుకోలేదు. హరీష్ రావు గారు ఎంత తెలివిగలడో చెప్తాం, మా మీడియా మిత్రులకు కూడా కొంచెం తెలుసో తెలియదు కానీ ఒకసారి గుర్తు చేయడం నా బాధ్యత. ఎప్పుడన్నా రఘునందన్ లాంటి వాడు ఈ ప్రశ్న అడుగుతాడు, వారి 610 జీవో అమలు చేయండి, హరీష్ అనేటువంటి కరీంనగర్ వంపూరు అంటారని. జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు కరీంనగర్ జిల్లాకి వెళ్ళి ఆయన సొంతూరు తోటపల్లి, ఒకటే ఒక మండలం బెజ్జంకి మండలాన్ని తెచ్చి సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నాడు ఆయన. స్వార్థం అనేటువంటి మూడు అక్షరాలకి పర్యాయ పదం ఎవరంటే గౌరవనీయులు హరీష్ గారు. ఎంత తెలివిగలవాడు చూసిరా, ఆయన ముందుగానే ఊహించుండు రఘునందన్ అనేటువంటి ఎప్పుడో ఒకసారి నన్ను అడుగుతాడు. అందుకని ఆయన సొంతూరు ఉన్నటువంటి తోటపల్లి ఉన్నటువంటి మండలం బెజ్జంకి మండలం కరీంనగర్ పార్లమెంట్ కింద వస్తుంది, గౌరవనీయులు బండి సంజయ్ గారి కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది. కానీ మండలాన్ని తెచ్చి ఏ జిల్లాలో పెట్టుకున్నాడు? సిద్దిపేట జిల్లాలో పెట్టుకున్నాడు. ఇగో ఇది వీళ్ళ అతి తెలివి. మెతికోళ్ళు అంటే అమాయకులని.